హాయ్ అండి అందరికీ అందరికీ Varalakshmi vratham శుభాకాంక్షలు. అందరి పూజలు అయిపోయినాయా? నా పూజ వచ్చేసి అయితే లెవెన్ థర్టీ వరకు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నా పూజ ఇలా చూడండి, మా అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇంకా నా ప్రసాదాలు అయితే ఇవి. ఈరోజు ఇంక ఇలా అయిపోయింది, దేవుడి దయ వల్ల ఈ సంవత్సరం ఇలా మంచిగా అయిపోయింది అనమాట. ఇంకా నేనైతే ఫోర్ ఇయర్స్ అవుతుందండి Varalakshmi vratham చేసుకోబట్టి. మీరు ఎప్పటిఎప్పటి నుంచి చేసుకుంటారో, ఎలా చేసుకుంటారో అందరు కామెంట్ చేయండి చూసిన ప్రతి ఒక్కరు. ఇంకా ఈరోజు అయితే మనం వ్లాగ్ చూసేద్దాము. ఇంకా వరలక్ష్మి వ్రతానికి అయితే నేనైతే పొద్దున్నే లేసానండి. ఎప్పుడైనా పొద్దున్నే లేవాలి కదా, మామూలుగా అయితే కొంచెం లేట్గా లేచినా నడుస్తుంది కానీ పండగ కాబట్టి ఫోర్ థర్టీకి అలా లేసానమాట. అందరు కొంచెం కన్ఫ్యూజ్లో ఉంటారు కదా, ఎలా ఎలా ఏంటి అనేది. మామూలు ఎవరైనా ఎలాగైనా ఎంత సింపుల్గానే చేసుకోవచ్చండి. ఏముంది, పొద్దున్నే లేచి మంచిగా ఊడ్చుకొని తుడుచుకొని ముగ్గులు పెట్టుకొని ఎప్పటిలాగానే శుక్రవారం పూజ చేసుకుంటాం కదా, అలానే పూజ చేసుకొని అమ్మవారికి ప్రసాదాలు వండి, ఇంకా ఎవరి బడ్జెట్ ప్రకారం వాళ్ళండి. మామూలుగా ఉన్న వాళ్ళైతే అంగరంగ వైభవంగా కొన్ని ప్రసాదాలు ఎక్కువ చేసుకుంటారు. మనం అంతకు మనకు దేవత ఎంత ఇస్తే అంతే అలా అనుకుంటాను నేనైతే. మనం చెయ్యగలిగినంత చేసి మన మనసు మంచి ప్రశాంతంగా ఉండేలాగా ఎలా చేసుకుంటే అదే మన మనసుకు మనకు అంగరంగ వైభవం అనిపిస్తుంది అనమాట. ఇంకా ఈరోజైతే ఇలా లేచి అన్నీ మంచిగా కడుక్కొని తుడుచుకొని మంచిగా ముగ్గులు వేసుకొని, శుక్రవారం అంటేనే ఒక సందడి, ఒక పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది కదా. పొద్దున్నే లేచి ముగ్గులు ఇట్లా అట్లా వేసుకొని, ఇంకా ప్రసాదాలు వండుతాం కాబట్టి ప్రత్యేకంగా ఈరోజు అయితే కొంచెం పొయ్యిని మంచిగానే తుడుచుకొని పూజించుకోవాలి. ఇంకా ప్రసాదాల కోసం అయితే నైట్ అలా శనగపప్పు, శనగలు అంటే వాయినాలు ఇవ్వడానికి శనగలు ఇలా అన్నీ నానబెట్టుకొని పెట్టుకుంటే మంచిగా ఈజీ అయిపోతుంది కదండి. అదైతే వడలకి ఇదైతే పూర్ణం పై పిండికి ఆ శనగలు అయితే ఇవ్వడానికి, ఈ శనగపప్పు అయితే పూర్ణాల కోసం అనమాట. ఇవి పాయసం కోసము, రైసు అన్నీ కొంచెం కొంచెం క్వాంటిటీలో చేశానండి. అవి సగ్గు బియ్యం అనమాట. ఇంతే అండి. ఒక అరగంట మినిమం, లేట్గా చేసే వాళ్ళకైతే ఒక గంట పడుతుంది అనుకోండి. ఏముందండి, స్టవ్ అంటించేసి ఒకదాని మీద రైస్ పెట్టా, ఒకదాని మీద పాకం పెట్టా పాయసానికి, ఒకదాని మీద పప్పు పెట్టాను. ఇంకా నాలుగు నాలుగు ఇటు మీద ఉడుకుతుంటే కొంచెం చింతపండు మన పులిహోరకు కావాలి కదా, దానికోసం నానబెట్టుకున్నాను. చూడండి, నేను అటు మిక్సీ చేస్తుంటే ఇటు మంచిగా పాలు మంచిగా పొంగినాయి అనమాట. అలా ఇలా వడ కొంచెం కొన్ని ఒక దేవుడి వరకు వడలు అయితే అని ఒక వాయి వడలకు మిక్సీకి వేసాను. అటు అవుతు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుందండి. అసలు కంగారు లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. అంటే టైం పెద్దగా ఏం పట్టదు అనమాట. ఇటు పొయ్యి మీద ఇవన్నీ పెట్టేసుకొని అటు పప్పులు రుబ్బుకొని ఇవి చిన్న చిన్నగా ఈ చిన్న చిన్న పనులు చేసుకునేసరికి పొయ్యి మీద అన్నీ ఉడుకుతూ ఉంటే ఈజీగా అయిపోతుంది. ఇంకా పులిహోర పులుసు కోసం అయితే ఇలా పులిహోర చింతపండు గుజ్జు పిసికేసుకొని అందులో కొంచెం పసుపు, కరివేపాకు, కొంచెం బెల్లం ముక్క, ఉప్పు వేసి అవి పెట్టాను. అవి అయిపోయే లోపల పప్పు ఉడికిపోయింది. ఇంక ఇందులో కొంచెం అంత బెల్లం వేసి కొంచెం నెయ్యి వేసి అది మంచిగా దగ్గరికి అయ్యేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఇటు ఇది పక్క అయిపోతే అయిపోయింది.
ఇంతే ఒక రెండు అంటే ఇలాచి స్మెల్ మంచిగా ఉంటుంది కదా, ఇలాచి వేసి కొంచెం నెయ్యి వేసి మంచిగా ముద్దగా అయ్యేంత వరకు దగ్గర ఉడకబెట్టుకొని ఇటు పక్కకు పాయసం అయిపోయింది. ఇవైతే సగ్గుబియ్యం, పాయసంలో సగ్గుబియ్యం వేస్తే బాగుంటుంది కదా, అందుకని కొన్ని వేసాను అనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఏంటో ఇప్పుడు దాకా ఉపవాసం లాగా ఉండి కొంచెం షేక్ అయినట్టు అవుతుంది పానం. అంతే అండి, హాఫ్ అన్ అవర్లో అయిపోయినాయి. ఫోర్ థర్టీకి లేస్తే ఎయిట్ థర్టీ వరకు కొంచెం ప్రసాదాలు ఇవన్నీ అయిపోయినాయి. ఇంకా ఇది అయితే పాయసం అనమాట. ఇది పూర్ణాలకు పోతపిండి ఇలా చేసేసుకొని ఇవన్నీ అయిపోయే లోపల పప్పు మంచిగా దగ్గరికి అయిపోయింది. కొంచెం చల్లార పెట్టేసుకొని ఉండలు చేసుకోవడమే. ఈలోపు ఇటు ప్రసాదం పాయసం కూడా అయిపోయిందనమాట. ఇలాగ అన్నీ రెడీ చేసుకుని అంతే కరెక్ట్ వన్ అవర్ పట్టింది అనుకోండి, వన్ అవర్ కూడా పట్టలేదు, ఇంకా ముప్పై గంట పట్టింది. ఇవన్నీ అయిపోయే లోపల అన్నం అయిపోయింది. అన్నం కూడా చల్లార పెట్టుకున్నాను. ఇవి అన్ని పూర్ణాలు వేస్తే లేట్ అయిద్దేమో, పూజకు లేట్ అయ్యిద్ది కదా, నైన్ లోపు చేసేసుకోవాలి, నైన్కు స్టార్ట్ చేయాలన్నట్టుగా ఒక ఐదే పూర్ణంకి ఫస్ట్ ఉండలు చేసి పెట్టాను. ఇంకా అక్కడ పెట్టేసి ఏముందండి, పాయసానికి జీడిపప్పు అవి వేయించుకున్నాను, అది అందులో పోసేసుకొని అదే గిన్నెలో ఇంకా పులిహోరకు కూడా అందులోనే పోపేసుకున్నాను అనమాట. ఇలా అంటే ఒక పని వెనుక ఒక పని ఇలా చేసుకుంటే కొంచెం ఈజీగా అయిపోతుంది. అంటే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కొంచెం ఏమంటారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, అంటే వేరే ఎక్కడ దూరంగా ఉండి అంటే పెద్దవాళ్ళు లేకుండా ఒక్కరు అట్లా సింగిల్గా ఉన్న వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు ఉంటారు కదా. అట్లా అసలు టెన్షన్ పడాల్సిన పని లేదండి. ఏదైనా అవుతుంది అని అమ్మ మీద భారం వేసి మనం మొదలు పెట్టామంటే ఏ పనైనా ఈజీగా అయిపోతుంది. నిన్న చూసారా, మేము సాయంత్రం ఆ పళ్ళు అవి ఏమైనా తెచ్చుకోవాలనుకుంటే ఫుల్ వర్షము, ఇంకా వర్షంలోనే అట్లా వెళ్ళి ఇంకా బంతి పూలు అవి అయితే అసలు ఈసారి తీసుకోవడానికి కూడా లేదండి, ఫుల్ వర్షము. ఇంకా దొరికిన కాడ తీసుకొని వచ్చి ఆమె ఎలా చేయించుకోవాలనుకుంటే అలా అవుద్ది అంతే. అంతే వడపిండిగా వడలు వేసేసాను అనమాట. ఒక ఐదు వడలు ఐదు పూర్ణాలు వేసి ఫస్ట్ దేవుడి దగ్గరికి పూజ అయిపోయిన తర్వాత వేసుకోవచ్చులే అని ఫస్ట్ అయితే ఐదు ఐదు వేసాను అనమాట. ఇలాగా అంటే ఫస్ట్ మనకు పూజకి ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఇవన్నీ వేసుకుంటున్నాం అనుకోండి పూజ టైం అయిపోతుంది, ఇంత కనుక చేసుకున్నంత వేస్ట్ అయిపోద్ది. అందుకని కరెక్ట్ మన తిండి ఈ పనులన్నీ పక్కకు పెట్టి పూజ కరెక్ట్గా మంచిగా మనశ్శాంతిగా చేసుకున్నామా లేదా అనేది పాయింట్. ప్రసాదాలు ఎన్ని వండుతాను ఎన్ని చేస్తాను ఇది కాదు కదా, మన భక్తే ముఖ్యం. ఇంకా ఇలాగ సింపుల్గా ఇవన్నీ ప్రసాదాలు చేసి ఇంకా యూట్యూబ్లో ఒక వీడియో పెట్టేసుకొని, అంటే పూజది ఉంటుంది కదా వ్రతంది, పెట్టేసుకుంటే వన్ అవర్ వస్తుంది. ఇంకా గణపతి పూజ, వరలక్ష్మీదేవి పూజ అన్నీ మంచిగా క్లియర్గా చెప్తారు కదా, అన్నీ రెడీగా చేసి పక్కకు పెట్టేసుకొని ఇంకా నెమ్మదిగా యూట్యూబ్లో చూసుకుంటూ చేసుకోవడమే అండి. నేనైతే ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. అంతకుముందు మామూలుగా ఊర్లో అయితే మాకు కేదారేశ్వర వ్రతం ఉంది, అప్పుడు మేము ప్రతి దీపావళికి అది చేసుకుంటాము. ఇంకా నాకైతే చిన్నప్పటి నుంచి కొంచెం ఎట్లయినా పూజలు దీపాలు పెట్టడం చాలా ఇష్టం ఉంటుండే, చిన్నప్పటి నుంచి ఇలా చేస్తూనే ఉండేదాన్ని. ఇంకా కొంత Varalakshmi vratham అయితే హైదరాబాద్కి వచ్చిన తర్వాత నేను పనికి వెళ్ళినప్పటి నుంచే ఎక్కువ తెలుసు. అంతకుముందు Varalakshmi vratham అంటే తెలుసు, కాకపోతే ఇంత అంత తె మామూలుగా పూజ చేసుకుని అలా ఇక మామూలుగా పనికి వెళ్ళినప్పటి నుంచి పనికాడ బాగా వాళ్ళు చేస్తారు కదా, అట్లా వాళ్ళని చూస్తే చేసుకోవాలనిపించేది. కానీ మనకు అప్పుడు టైం ఎక్కడ ఉంటుందండి. పొద్దున సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా వాళ్ళకి ప్రసాదాలు వండడానికి అటు ఇటు నాలుగింళ్ళలో చేసేదాన్ని, వాళ్ళకి చేయడానికి వెళ్ళిపోయేటోళ్ళం కదా. ఇంకా మనకి ఇంటికాడ ఎక్కడ టైం దొరుకుతుంది. అందుకోసం పొద్దున్నే లేచి ఆ టెన్ ఇయర్స్ నుంచి అయితే మంచిగా ఇట్లా ప్రతి శుక్రవారం రోజు అయితే పూజ ఇట్లా మామూలుగా ఇంట్లో కూర్చొని స్పెండ్ చేసి చేయకున్నా కూడా వెళ్ళేటప్పటికి అన్నీ క్లీన్ చేసుకుని మంచిగా దీపం పెట్టేసుకుని అమ్మవారికి చీర అట్లా పెట్టేసి ప్రసాదం ఏదైనా వండి వెళ్ళిపోయేదాన్ని. ఇంకా ఈ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే మంచిగా ఇంట్లోనే చేసుకుంటున్నా. ఇంకా అమ్మకి ఎప్పుడు చేసుకోవాలనిపిస్తే అప్పుడే అవుతుంది కదా. ఫస్ట్ పూజ అయిపోయిన తర్వాత అయితే ఇంకా అమ్మవారికి వాయనం ఇచ్చిన తర్వాత ఇంకా మా పాపకు కూడా వాయనం ఇచ్చాను అనమాట. ఇంతేనా, మీరు కూడా ఇలానే చేసుకుంటారా? ఇంతే అండి, దేవుడు మనకి ఎలా ఆజ్ఞాపిస్తే అలా చేసుకోవడమే అట్లా అనమాట. మీకు ఎట్లా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నా బాయ్.